గ్రూప్ 1 పరీక్షల నిర్వహణ అస్తవ్యస్తంగా జరిగిందని, అనేక అవకతవకలు జరిగాయని, రూల్స్కి విరుద్ధంగా TGPSC తాను పెట్టుకున్న రూల్స్కి విరుద్ధంగా పరీక్షల నిర్వహణ జరిపిందని, పేపర్ దిద్దడంలో కానీ, అట్లాగే ఒకే కాలేజీ నుంచి ఎక్కువ మంది సెలెక్ట్ కావడం, గ్రామీణ ప్రాంతాల పిల్లలు అసలు సెలెక్ట్ కాకపోవడం, అట్లాగే ఇంగ్లీష్ మీడియం చదివిన పిల్లలు ఎక్కువ మంది తెలుగు మీడియం చదివిన పిల్లలు కాకపోవడం, చివరికి అవినీతి ఆరోపణలు కూడా రావడం, పైరవీలు జరిగినాయని చెప్పి కొందరికే ఈ పరీక్షలు పనికొచ్చినాయని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ గ్రూప్ 1 రిజల్ట్స్ వచ్చిన తర్వాత పిల్లలు విద్యార్థులు కోర్టుకు వెళ్ళారు. ఆ కోర్టు తీర్పు సమగ్రంగా మొన్న వచ్చింది, చివరి తీర్పు. దానిలో 2 సూచనలు చేసింది హైకోర్టు, తెలంగాణ హైకోర్టు. మొదటి సూచన ఏమో ఈ పరీక్ష వాల్యూస్ మన పత్రిక మన దిద్దులు ఏవైతున్నాయో వాటిని మన రీవాల్యుయేషన్ చేయమన్నది. ఒకవేళ ఇప్పటిదాకా దిద్దిన పేపర్లలో ఈ ఆరోపణలు ఉన్నాయి కనుక మరొకసారి పునర్పరిశీలన చేసి రీవాల్యుయేషన్ చేయమన్నది. అది సాధ్యం కాకపోతే ఖచ్చితంగా పరీక్షల నిర్వహణ అంటే ఇప్పటిదాకా జరిగిన పరీక్షలు రద్దు చేసి పరీక్షలను మళ్ళీ కొత్తగా నిర్వహించమని చెప్పింది. రెండోది అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మొదటిది ఏమో చట్టంలో లేదు, రీవాల్యుయేషన్ అనే మాట ఎక్కడ కూడా TGPSC చట్టంలో లేదు. రీవాల్యుయేషన్ చేస్తే మరి గతంలో 100 మార్కులు 90 మార్కులు వచ్చిన వాడికి ఇప్పుడు 70 వచ్చినాయి అనుకోండి, మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్తారు కదా. లేదు అసలు 20-30 మార్కులు వచ్చిన వాడికి 50-60 వచ్చినాయి అనుకోండి, అది వాళ్ళు కూడా కోర్టుకు వెళ్తారు కదా బయట వాళ్ళు. అందుకని ఇవన్నీ ఏమైందంటే మొత్తం మీద ఈ రివాల్యుయేషన్ అనే సూచన చేసింది కానీ అది సాధ్యం కాని మాట అంటున్నారు. నేను చాలామంది విద్యార్థిని విద్యార్థులతో మాట్లాడాను. వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే ఈ రివాల్యుయేషన్ సరిగ్గా కాదు సార్, ఖచ్చితంగా దాన్ని మనకు పరీక్షలు మళ్ళీ నిర్వహించాలట. అందుకని టైం మాత్రం 8 నెలలు పెట్టింది. అంటే ఈ రెండింటి నిర్ణయం ఏం తీసుకుంటామని చెప్పి ఆ నిర్ణయాని కోసం 8 నెలల్లో పూర్తి చేయాలి. ఏదైనా సరే పరీక్షలు పెడతారా, రీవాల్యుయేషన్ చేస్తారా అని దాని మీద చివరికి రీవాల్యుయేషన్కి పోయే అవకాశం ఉంది అని నేను అనుకుంటుంటే ఇప్పుడు ఈ తీర్పు మీద మళ్ళీ డివిజన్ బెంచ్కి అప్పీల్ చేస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అంటే సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పు మన డివిజన్ బెంచ్కి పోతారు. డివిజన్ బెంచ్లో కూడా అది ఖరారైంది అనుకోండి, అప్పుడు మళ్ళీ వెంటనే సుప్రీంకోర్టుకి వెళ్తారు. ఇవన్నీ చాలా పెద్ద ప్రాసెస్. కనుక ఇప్పట్లో ఈ ఉద్యోగార్థులు ఆశ వదులుకోవాల్సిందే. 5 రూపాయల భోజనం తిని ఎక్కడో city central library, state central library, Ashok Nagar మనం చూసుకుంటే ఎక్కడికక్కడ పడిగాపులు పడుతూ చదువుకొని 11 గంటలు, 12 గంటలు, 16 గంటలు చదువుకొని పరీక్షలు రాస్తే చివరికి నిజంగా చెప్పాలంటే పరీక్షలు రద్దు అయితే మన సీట్ రాని వాళ్ళకి సంబరంగా ఉండొచ్చు, కానీ సీట్ వచ్చి నిజాయితీగా సీటు సంపాదించుకొని నిజంగా ఉద్యోగం సంపాదించుకున్న వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? వాళ్ళందరికీ కూడా ఒకవేళ అక్రమార్కులు ఉండొచ్చు, 10% అక్రమార్కులు ఉంటే 90% మంచి వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరికీ నష్టం జరిగినట్టు లెక్క కదా. అంటే నిన్నటిదాకా నోటికాడ బుక్క ఎత్తిపోయింది. వాళ్ళ ఉద్యోగాలు వస్తాయి అని ఆశపడి సెలెక్ట్ అయినాం కదా ఆనందపడుతుంటే చివరికి ఉద్యోగాలు రాకుండా పోయింది. దానివల్ల సమస్య ఏంటంటే ఖచ్చితంగా రేపటి ఈ ఎవరి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు ఉన్నారో మళ్ళీ అంత అంత నిబద్ధతతో రాసే పరిస్థితి ఉండదు. ఒకసారి మనకు పరీక్షలు రాసి పరీక్షల్లో పాస్ అయ్యి ఉద్యోగం దగ్గరికి వస్తుంది, ఉద్యోగం వచ్చే పరిస్థితి వచ్చింది సందర్భం సంబరపడితే మళ్ళీ మొదటికే వచ్చింది కనుక మళ్ళీ అంత ఊపు ఉండకపోవచ్చు అనే సమస్య. రెండవది, మళ్ళీ తయారు కావడానికన్నా కనీసం పరీక్ష రద్దు ఇప్పటికే అయింది, మళ్ళీ ఒకసారి పరీక్ష పెడతాం, ఏదో తేలాలి కదా, అది తేలడం లేదు. రివాల్యుయేషన్ సంగతి తేలడం లేదు. మళ్ళీ కోర్టులో కేసులు నడుస్తున్నాయి. గతంలో జరిగింది అదే, బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన దాని మీదనే TGPSC మీద అనేక ఆరోపణలు చేసి మేము రాగానే వాటిని రద్దు చేస్తాం, పరీక్ష మన అన్ని పరీక్షలు రద్దు అయిపోతాయి, టీపీపీఎస్సీని సమూలంగా ప్రక్షాళన చేస్తామన్న Revanth Reddy గారు అటు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కొత్త సీసాల పాత సీసాల పోసినట్టు కొందరు అటు ఇటు కలిపి సభ్యులు మార్చారు, కొత్త సభ్యులు తీసుకున్నారు, అయిపోయింది. కానీ ఇప్పుడేమైంది? మళ్ళీ అదే పద్ధతి కదా, అదే పద్ధతి కంటే ఎక్కువ అవినీతి పరులయ్యారు, వందల కోట్ల రూపాయలు చేతులు మారినాయని నేనన్న మాట కాదు, Revanth Reddy గారు ఇవాళ గద్వాల సభలో అది చెప్తున్నారు. వందల కోట్ల రూపాయల చేతులు మారినాయి, ఇవాళ ఉద్యోగాలు అమ్ముకున్నారు అనే మాట వస్తున్నది. కనుక TGPSC సభ్యుల నైతికత మీద వాళ్ళు దాని మీద నీళ్ళు నీళ్ళు కమ్ముకున్నాయి. మరి TGPSC సభ్యులు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నట్లు లెక్క, రాజ్యాంగబద్ధ సంస్థ అది. మరి దాని మీద కూడా అవినీతి ఆరోపణలు వచ్చినాయి అంటే అర్థం చేసుకోవచ్చు మరి దీని వెనక ఎవరున్నారు, తీగలాగితే డొంక కదులుతుందా అనే మాట వచ్చినప్పుడు పరీక్షల రద్దుకు మాత్రమే సిఫార్సు చేసింది, అట్లాగే రివాల్యుయేషన్ లేకపోతే అన్నది. కానీ నిజంగా చెప్పాలంటే ఈ అవినీతి ఆరోపణల మీద విచారణ జరపమని హైకోర్టు తీర్పిస్తే మంచిగా ఉండేదని నాలాంటి వాడు అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు జరిగిన నష్టం దానివల్ల ఎంతమంది ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు నష్టపోయినరు, ఆశల పల్లకిలు ఊరేగితే దమరిలను కింద పడ్డట్టు లెక్క కదా. కనుక మరి వాళ్ళ మానసిక వేదనకి ఎవరు కారణము? ఈ దుర్మార్గంగా ఒక్క ఉద్యోగం అమ్ముకున్నా, 100 ఉద్యోగాలు అమ్ముకున్నా, 1000 ఉద్యోగాలు అమ్ముకున్నా తప్పదే కదా. కనుక ఇవాళ సమస్య ఏంటంటే దీని మీద విచారణ జరిపి దీనికి బాధ్యులైన వారిని శిక్షించాలని నేను కూడా కోరుతున్నా. ఇక రెండోది, పరీక్ష రద్దుకే మొగ్గు చూపించి వీలైన తర్వాత పరీక్ష రద్దు చేసేసి వెంటనే ఈ డివిజన్ బెంచ్కి మళ్ళీ అటు ఇటు పోవడం కంటే అంటే పట్టు విడవాలి. ఇప్పుడు ప్రభుత్వం ఓడిపోయింది అనుకున్నాం, కొద్దిసేపటికి నష్టం ఏముంది, ప్రభుత్వంగా ఓడిపోయింది అంతే తప్ప రేపు పొద్దున తలగొట్టి మొలయ్యరు, రేపు పొద్దున మన ప్రభుత్వం పడిపోదు, Revanth Reddy పోయి ఇంకో ముఖ్యమంత్రి రాడు. కనుక ఇవాళ తప్పును అంగీకరించి పరీక్షలు రద్దు చేసి వీలైనంత త్వరగా పరీక్షలు నిర్వహించాలి. మళ్ళీ నిరుద్యోగులకు చిరు ఆశ కల్పించాలి. వీలైనంత 8 నెలల గడువు ఉంది కదా అని మళ్ళీ పంచాయతీ ఎన్నికల్లో చూశారు కదా, 3 నెలల గడువు ఉందంటే 15 రోజులు 13 రోజులు మిగిలిన పరిస్థితి వచ్చింది. ఇది కూడా అంతే, 8 నెలల గడువు టకటక అయిపోతూనే ఉంటుంది. ఈ వాటికి వారం రోజులు అయిపోయింది, మరి తర్వాత తీర్పు తర్వాత ఏం చేస్తారు? అట్లా చూసుకుంటే ఖచ్చితంగా ఈ ఎన్నిక మన ఏదైతే TGPSC పరీక్ష గ్రూప్ 1 పరీక్ష రద్దు చేయాలి. మళ్ళీ పరీక్ష పెట్టే ప్రయత్నం చేయాలి. వీలైనంత తొందరగా 3 నెలలు పూర్తి చేసి అప్పుడు ఉద్యోగాలు ఇస్తే మంచిగా ఉంటుంది నా ఉద్దేశం. నిరుద్యోగులు కూడా అదే కోరుకుంటున్నారు. రోగి అదే కోరుతున్నాడు, వైద్యుడు అది ఇవ్వాలి కదా. వైద్యుడు ఇస్తే పరిస్థితి లేదు. భేషజాలకు పోయి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి కనుక ఓడిపోయినట్టు అని చెప్పి మళ్ళీ ఈ కోర్టుల చుట్టూ తిరగడం వల్ల మరింత బ్లేమ్ అవుతుంది, మరింత కాలయాపన కూడా జరుగుతుంది. నిరుద్యోగుల ఆశల్లో మీద నీళ్లు పోయకుండా, నిప్పుల మీద నీళ్లు పోయకుండా నిరుద్యోగుల ఆశలు తీర్చడానికి పరీక్షలు రద్దు మార్గం మంచిదని నేను ప్రభుత్వాన్ని సలహా ఇస్తున్నాను.